Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కోసం సైకాలజీలో బాల వికాస్ అనే చాప్టర్లో బాల్యావస్థను గురించి పూర్తిగా తెలుసుకుందాము. baalyavasta అనేది 6 to 12 అంటే చేసే 12 వర్ష 6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి కాలాన్ని baalyavasta అని చెప్పి అంటామన్నమాట. ఒక్కొక్కసారి ఇది 5 కూడా ఇవ్వచ్చు అనమాట. 5 నుండి 12 అని కూడా ఇవ్వచ్చు. ఒక సంవత్సరం అటు ఇటు అయినా ఏమి ఇబ్బంది లేదు, అంటే అది ఆఫ్ ఇది ఆఫ్ కూడా ఉండొచ్చు అనమాట. అందుకని ఎలా అయినా పర్లేదు. ఇక్కడ 6 to 12 అనేది మాత్రం మనం ఇక్కడ చెప్పుకున్నాం. హార్లాంక్ baalyavasta సామాన్యతః 6 से 12 वर्ष తక్ హీ మాని జాతి హై. హార్లాంక్ అనేటటువంటి మనోవైజ్ఞానికుడు ఏం చెప్పాడంటే ఈ baalyavasta సామాన్యంగా 6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల వరకు ఉంటుంది అని చెప్పారనమాట. baalyavasta జీవన్కి దూసరి ప్రముఖ అవస్థ హై. ఈ baalyavasta అనేది జీవితంలో రెండవ ప్రముఖ అవస్థ అన్నమాట. మొదటిది ఏమిటి? శైశవావస్థ, రెండోది బాల్యావస్థ, 3 కిషోరావస్థ, 4 ప్రౌఢావస్థ అన్నమాట. जिसे मनोवैज्ञानिक जीवन का అనుపమ కాల్ మానా జాతా హై. ఈ మనోవైజ్ఞానికులంతా కూడా దీన్ని జీవితంలో అనుపమ కాల్ అని చెప్పి చెప్పారనమాట. మనకి శైశవావస్థలో అయితే సీఖ్నే కా ఆదర్శ కాల్ అని వస్తుందన్నమాట. స్కూల్ జానేకి ప్రముఖ అవస్థ హై. ఇది స్కూల్కి వెళ్ళడానికి ముఖ్యమైనటువంటి స్టేజీ అన్నమాట. ఎందుకంటే మనం 6 ఇయర్స్కి స్కూల్లో చేరుస్తాం అనమాట. అయితే ఇప్పుడు కాన్వెంట్స్లో అయితే 3rd year అట్లా కూడా చేరుస్తున్నారు. కానీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం మనం చేర్చాల్సింది ఏంటంటే 6 ఇయర్స్కి అనమాట. కాబట్టి స్కూలు స్టార్టింగ్ స్టేజీ ఏది అంటే బాల్య అవస్థ అనమాట. స్ఫూర్తి ఆయు, గంధి ఆయు, లేకపోతే అవస్థ అని కూడా అంటాం అనమాట. దీన్నే గంధి ఆయు కానీ గాంధీ అవస్థ కానీ అంటాం అనమాట. దీనికి ఉన్నటువంటి ఉపనాం పేర్లు ఏంటంటే ఆరంభిక విద్యాలయకి ఆయు, రెండోది స్ఫూర్తికి అవస్థ, గంధి అవస్థ. మరి ఆరంభిక విద్యాలయకి ఆయు అంటే అప్పుడే మన స్కూల్కి స్టార్ట్ అయ్యేటటువంటి స్టేజీ అన్నమాట. స్ఫూర్తి తను కొంత ఆలోచన శక్తిని, సొంతగా ఆలోచించే శక్తిని అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. గంధీ అవస్థ అంటే ఈ వయసులో ఎక్కువ ఆటలాడతారనమాట. అందుకని ఆ ఆటలాడినప్పుడు వాళ్ళు ఒళ్ళంతా మట్టి పూసుకుంటారు, బట్టలన్నీ కూడా మట్టి అయిపోతాయి. కానీ ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు మురికిగానే కనిపిస్తారనమాట. అందుకని దీన్ని గంది అవస్థ అని అన్నారు. జీవన్ కా అనోఖా కాల్ హై. జీవితంలో సాటి లేనటువంటి కాలం ఏది అంటే baalyavasta అన్నమాట. చాలామంది కవులు కూడా ఓ బాల్యమా మళ్ళీ తిరిగిరా అని ఈ baalyavasta మీద వాళ్ళు కవితలు కూడా రాశారనమాట. అంత గొప్పదనమాట ఈ baalyavasta అనే స్టేజీ అన్నమాట. మూర్త చింతకి అవస్థ. మూర్త అంటే మనకి ఎదురుగా కనిపించేటటువంటి వస్తువులు అనమాట. ఆ వస్తువుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అందుకని దీన్ని మూర్త చింతకి అవస్థ అని చెప్పి అన్నారు. తార్కిక చింతనకి అవస్థ. అది ఎందుకు అలా జరిగింది, ఇది ఎందుకు ఇలా ఉంది అని మనల్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారనమాట ఈ స్టేజీలో. అయితే ఆ క్వశ్చన్స్కి ఒక్కోసారి మన దగ్గర ఆన్సర్ కూడా ఉండదు. అలాంటప్పుడు మనం ఏం చెప్పాలా అని చెప్పి ఏంటి ఈ యక్ష ప్రశ్నలు అని విసుక్కుంటాం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ స్టేజీలో ఏంటంటే తర్కం చేసేటటువంటి స్థితి ఉంటుందన్నమాట. ఖేల్కి అవస్థ ఇందాక మనం చెప్పుకున్నాం. ఈ స్టేజీలో ఎక్కువగా ఆటలాడుతూ ఉంటారనమాట. 6 to 12 ఇయర్స్లో ఆటలు ఎక్కువగా ఆడతారు. సమూహ టోలీకి అవస్థ. ఈ స్టేజీలో ఏంటంటే గ్రూపులుగా ఉంటారు. అంటే స్కూల్కి వెళ్తారు కదా, ఫ్రెండ్స్ తోటి గ్రూపులు అవుతారు అన్నమాట. సమూహ అన్న టోలీ అన్న గ్రూప్ అనమాట. గ్రూపులుగా జీవిస్తూ అక్కడ ఆడుతూ చేస్తూ ఉంటారనమాట. మిథ్యా పరిపక్వతకి అవస్థ. ఇది ఎవరన్నారంటే రాస్ అన్నారనమాట. మనకి బిట్లలో కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. మిథ్యా పరిపక్వతకి అవస్థ కిస్నే కహా అంటే రాస్ అని చెప్పాలన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళ యొక్క మెంటాలిటీ పూర్తిగా డెవలప్ అవదనమాట. అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి పూర్తి పరిపక్వత అనేది చెందదనమాట, అతని ఆలోచన శక్తి కానీ అభివృద్ధి కానీ. అందుకని దీన్ని మిథ్యా పరిపక్వతకి అవస్థ అని చెప్పి అంటాం అన్నమాట. మరి బాల్యావస్థకి ఉన్నటువంటి ఉపనామాలు ఏంటంటే అనోఖా కాళ్ళని, ఛద్మ పరిపక్వత అని, బహిర్ముఖి వ్యక్తిత్వక కాల్. అంటే బహిర్ముఖి అంటే ఏంటంటే తన ఆలోచనల్ని మనసులో ఇంటి బయటికి ఇతరులతో షేర్ చేస్తూ ఉంటాడనమాట. అది బహిర్ముఖి వ్యక్తిత్వ కాల్ అని చెప్పేసి అన్నారు. మహత్వపూర్ణ కథన పరిభాష డెఫినిషన్స్ అన్నమాట. కోల్ వా బ్రూసు baalyavasta జీవన్ కా అనోఖా కాల్ అన్నారనమాట. కోల్ వా బ్రూస్ అనేది అనోఖా కాల్ అని చెప్పారు. కిల్ పైట్రిక్ ఏమన్నారంటే బాల్యావస్థకు ప్రతిద్వంద్వతకి అవస్థ కహ. కిల్ పైట్రిక్ ప్రతిద్వంద్వత అన్నారనమాట. జేఎస్ రాస్ బాల్యావస్థకు మిథ్యా పరిపక్వత కా కాల్ కహ.
కోల్ వ బ్రూస్ ఏమో అనోఖా కాల్ అని చెప్పారు. తర్వాత కిల్పైట్రిక్ ఏమో ప్రతిద్వంద్విత అన్నారు. జేఎస్ రాస్ ఏమో మిథ్యా పరిపక్వత అని చెప్పి అన్నారనమాట. మనకి కోల్ చెప్పింది, తర్వాత రాస్ చెప్పింది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి బిట్స్గా ఎక్కువగా అడుగుతూ ఉంటారు. baalyavasta वास्तव में मानव जीवन का अनोखा काल व सुनहरा काल जिससे बालकों का सर्वांगिक వికాస్ होता है, లేకపోతే సర్వాంగీన్ అంటే baalyavasta జీవితంలో అనోఖా కాల్ అని అన్నారు. ఎందుకంటే దీన్నే సునహరా కాల్ అని కూడా అన్నారనమాట. ఈ స్టేజిలో పిల్లవాడు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతారనమాట. సర్వాంగీన్ శారీరకంగా అవ్వచ్చు, మానసికంగా కూడా అవ్వచ్చు అనమాట. అందుకని ఇది అనోఖా కాల్ అన్నారన్నమాట. దీంట్లో సర్వాంగిక్ యా సర్వాంగీన్ వికాస్ హోతా హై. వికాస్ మే స్థిరత. 6 से 7 वर्ष की आयु के बाद बालक में शारीरिक और मानसिक विकास में स्थिरता आ जाती है. మనకి శైశవావస్థలో పుట్టిన దగ్గర నుండి జన్మ సే 5 యా 6 వర్ష తక్ వాళ్ళలో పెరుగుదల అనేది శారీరకంగా కానీ మానసికంగా కానీ అతి వేగంగా జరుగుతుందన్నమాట. 6-7 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ వేగం తగ్గుతూ ఉందన్నమాట. ఇంకా ఆ స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. वह स्थिरता उसकी शारीरिक व मानसिक क्षमता को मजबूत प्रदान करती है. ఆ పెరుగుదల ఏమవుతుందంటే తనకున్నటువంటి మానసిక స్థితిని కానీ శారీరక స్థితిని కానీ బలిష్టం చేస్తూ ఉంటుందన్నమాట. ఫలస్వరూపు ఉస్కా మస్తిష్క పరిపక్వ హో జాతా హై. దీని ఫలితంగా ఏమవుతుందంటే తన బ్రెయిన్ అనేది స్థిరపడుతూ ఉంటుంది, ఆలోచన పద్ధతి అనేది. ఆరంభిక విద్యాలయకి ఆయు అన్నారు. దీన్ని ఏమంటామంటే ఎలిమెంటరీ స్కూల్ ఏజ్ అంటాం అనమాట. అప్పుడే స్కూల్కి పంపిస్తాం కాబట్టి దాన్ని అన్నాము. అంటే దీనికి ఇంగ్లీష్ కూడా కొంత తెలుసుకుందాం. ఒక్కోసారి ఇంగ్లీష్లో ఇచ్చినప్పుడు మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం అనమాట. ఎలిమెంటరీ స్కూల్ ఏజ్ సమూహమే హోనేకే కారణం, గ్రూపులుగా ఉండటం మూలాన ఏమంటామంటే దీన్ని గ్యాంగ్ ఏజ్, గ్యాంగ్ అనమాట, గ్రూపు సమూహం, టోలీ యా సమూహం అనమాట. స్ఫూర్తి మే హోనే కే కారణం స్మార్ట్ ఏజ్ అంటాం అనమాట. గందే ఔర్ లాపర్వాహ్ కే కారణం డర్టీ ఏజ్ అని అంటాం. అధిక బోల్నే కే కారణం చాటర్ బాక్స్ వగుడుకాయ అని అంటాం అనమాట. మాతా పితకు అధిక తంగ కర్నే కే కారణం ట్రబుల్సమ్ ఏజ్ అంటాం అనమాట. తల్లిదండ్రుల మాట వినరనమాట అప్పుడు, అందుకని వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు దీన్ని, అందుకని ట్రబుల్సమ్ ఏజ్ అని అంటాం. అయితే ఇప్పుడు ఇక్కడ మనం శారీరక వికాస్ మరి శరీరం యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. బాలిక బాలక్ సే లంబీ హోతి హై is ఆయు మే. ఆడపిల్లలు మగపిల్లల కంటే చాలా హైట్ ఎక్కువగా పెరుగుతూ ఉంటారు అన్నమాట ఈ స్టేజీలో. అలాగే ఇక్కడ హృదయకి ధడకన్ అంటే గుండె కొట్టుకోవడం అనమాట. మామూలుగా గుండె కొట్టుకోవడం baalyavasta లో నిమిషానికి 100 సార్లు కొట్టుకుంటుందంట. శైశవావస్థలో అయితే 140 సార్లు కొట్టుకుంటుంది అన్నమాట నిమిషానికి. బాల్యావస్థకు వచ్చేటప్పటికి అది తగ్గి 100 సార్లకు వస్తుంది. అదే కిషోరావస్థకు వచ్చేటప్పటికి 100 నుండి 72 సార్లు మాత్రమే కొట్టుకుంటుంది. అంటే ఏ స్టేజీలో మనకి హృదయం వేగంగా కొట్టుకుంటుందంటే శైశవావస్థలో అనమాట. నిమిషానికి 140 సార్లు కొట్టుకుంటుంది అనమాట. తర్వాత అట్లాగే హడ్డీ అంటే బోన్స్ అనమాట, ఎముకలు. ఈ ఎముకలు శైశవావస్థలో 270 ఉంటాయి అన్నమాట. 270 నుండి 300 వరకు కూడా ఉండొచ్చు. తర్వాత baalyavasta వచ్చేటప్పటికి ఆ 300 స్టేజ్ నుండి 350 దాకా పెరుగుతాయి అన్నమాట. మళ్ళీ అదే కిషోరావస్థ వచ్చేటప్పటికి 206కి తగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ మీకు ఏ స్టేజీలో బోన్స్ ఎక్కువగా ఉంటాయి అంటే baalyavasta లో ఉంటాయన్నమాట. మరి అతి తక్కువగా ఉండే స్టేజీ ఏది అంటే కిషోరావస్థ, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే బాలికలు ఏ స్టేజీలో ఎక్కువగా హైట్ పెరుగుతారు అంటే baalyavasta లో అన్నమాట. మాంసపేశి అంటే మన శరీరంలో ఉన్నటువంటి మాంసము, ఎముకలు, వీటి యొక్క నిష్పత్తి ఎలా ఉందంటే శైశవావస్థలో 25% ఉంటే baalyavasta లో 35% ఉంది. అదే కిషోరావస్థ వచ్చేటప్పటికి 65% ఉంటుంది. ఇది మాత్రం స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉంటుంది అనమాట. మాంసపేశి పెరుగుతూ ఉంటుంది అనమాట. మన శరీరంలో ఉండేటటువంటి మాంసము, కండలు ఇవన్నీ అన్నమాట 25, 35, 65గా ఉంటాయన్నమాట. మనకి శైశవావస్థలో అయితే వర్తమాన కాలం నుండి భయంగా ఉంటుందన్నమాట. పిల్లల్లో ప్రజెంట్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళు దాని గురించి భయపడుతూ ఉంటారనమాట. మరి baalyavasta లో వచ్చేటప్పటికి అసఫలత కా భయ్, ఎక్కడ ఫెయిల్ అయిపోతామో మనము చేసే పనిలో కానీ చదువులో కానీ ఎక్కడ ఫెయిల్ అవుతామో అని అసఫలత మీద భయంగా ఉంటుంది. అంటే కిషోరావస్థ వచ్చేటప్పటికి భవిష్యత్తు గురించి భయంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే భవిష్యత్తులో అతను స్థిరపడగలడా లేదా ఏంటి అని ఎలా ఉంటుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. దాని గురించి భవిష్యత్తులో భయపడుతూ ఉంటాడనమాట.
మరి సామాజిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఈ బాల్యావస్థలో సమూహ బనాతా హై యా టోలీ బనాతా హై. ఈ బాల్యావస్థలో గ్రూపుల్ని తయారు చేసుకుంటూ ఉంటాడు. మిత్ర బననేకి ప్రబల ఇచ్చ అంటే ఇతరులతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఫ్రెండ్స్ ఎక్కువగా కావాలని అనుకుంటాడనమాట. తర్వాత సహయోగు, మిత్రత, సద్భావన దేఖ్నే కో మిల్తీ హై. ఒకరికి ఒకరు హెల్పింగ్ చేసుకోవడం, స్నేహము, మంచి భావాలు అవన్నీ కూడా మనకి ఈ స్టేజీలో కనిపిస్తూ ఉంటాయి. బహిర్ముఖత వికాస్ అంటే బయటికి ఓపెన్గా తన అభిప్రాయాలను చెప్తూ ఉంటాడనమాట. అప్ని బాతోం కో షేర్ కర్తా హై, తన విషయాలను, తన మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా చక్కగా ఇతరులతోటి పంచుకుంటూ ఉంటాడు. నకారాత్మక వికాస్, నకార్ అంటే తిరస్కార భావం అన్నమాట. తిరస్కార భావం అనేది ఈ బాల్యావస్థలో వస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ ఈ స్టేజీలో వాళ్ళకి వచ్చేది ఏంటంటే చోరీ, ఝూట్ అంటే దొంగతనం చేయటము, అబద్ధం ఆడటం అనే లక్షణాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఏదన్నా అడిగినప్పుడు వెంటనే టక్ అని చెప్పేస్తాడనమాట అబద్ధం, అంత తడుముకోకుండా. అలాగే దొంగతనం చేయటం, పక్కన వాళ్ళ పెన్సిల్ ఏంటి, పెన్నులు ఏంటి, ఇంట్లో వస్తువులు ఏంటి, డబ్బులేంటి, అలాంటివి దొంగతనం చేసేటటు అలవాటు కూడా ఈ స్టేజీలో ఉంటుందన్నమాట. అయితే ఇక మిత్రత, మిత్రత అంటే ఫ్రెండ్షిప్ అన్నమాట. ఎవరెవరితో చేస్తారంటే బాలురు బాలురితోనే చేస్తారు, బాలికలు బాలికలతోనే చేస్తారు. కానీ శైశవావస్థలో మాత్రం బాలిక బాలుడితో చేస్తుంది, బాలుడు బాలికతో చేస్తూ ఉంటారన్నమాట. ఇది మనకి ఇప్పుడు ఈ baalyavasta గురించి పూర్తి వివరణ అన్నమాట. దీని గురించి ఒక్కసారి మళ్ళీ మనం టోకీగా చెప్పుకుందాము. ఈ baalyavasta అనేది 6 నుండి 12 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. ఇది జీవితంలో అనోఖా కాలన్నమాట. తర్వాత మిథ్యా పరిపక్వత కాలని, గంధీ అవస్థ అని, ఖేల్కి అవస్థ అని, సమూహ యా టోలీకి అవస్థ అని చెప్పి చెప్తూ ఉంటాం అన్నమాట. ఈ బాల్యావస్థకి ఇంకా పేర్లు ఏంటంటే అనోఖా కాలు, ఛద్మ కాలు, ఛద్మ పరిపక్వత, లేకపోతే బహిర్ముఖి వ్యక్తిత్వ కాల్. ఛద్మ పరిపక్వత, ఇక్కడ మిథ్యా పరిపక్వత, ఈ రెండు ఒక్కటే ఉంటాయి చూడండి. ఛద్మ మిథ్య. అనోఖా కాల్ అనేది ఫేమస్ అన్నమాట. జీవన్ కా అనోఖా కాల్ క్యా హై అంటే baalyavasta అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కోల్ అండ్ బ్రూసునేమో అనోఖా కాల్ అని చెప్పారు, రాస్ ఏమో మిథ్యా పరిపక్వత కా అవస్థ అని చెప్పి చెప్పారనమాట.
ఈ స్టేజీలో పిల్లవాడు అన్ని రకాలుగా సర్వాంగీణ వికాస్ హోతా హై, శారీరకంగా మానసికంగా అభివృద్ధిని సాధిస్తూ ఉంటాడనమాట. ఇన్ ఎలిమెంటరియల్ స్కూల్ ఏజ్ అంటాం, గ్యాంగ్ ఏజ్ అంటాం, స్మార్ట్ ఏజ్ అంటాం, డర్టీ ఏజ్ అంటాము, చాటర్ బాక్స్ అంటాము, అట్లాగే ట్రబుల్సమ్ ఏజ్ అని కూడా అంటాం అనమాట. ఇకపోతే శరీర వికాసానికి వస్తే ఏంటంటే ఇక్కడ మనకి బాలికలు బాలుర కంటే కూడా చాలా హైట్ పెరుగుతూ ఉంటారనమాట. ఇంకా హృదయం, గుండె స్పందన, హృదయ స్పందన చూసేటప్పటికి ఎక్కువగా శైశవావస్థలో ఎక్కువ సార్లు కొట్టుకుంటుంది అనమాట. నిమిషానికి 140 సార్లు. baalyavasta కు వచ్చేటప్పటికి అది 100 సార్లు అవుతుంది. అదే కిషోరావస్థ వచ్చేటప్పటికి 72 సార్లు అవుతుందన్నమాట. అంటే గుండె ఎక్కువగా ఏ స్టేజీలో కొట్టుకుంటుంది అంటే శైశవావస్థలో, తక్కువ ఏ స్టేజీలో కొట్టుకుంటుంది అంటే కిషోరావస్థ అని క్వశ్చన్స్ రావచ్చు అనమాట. అట్లాగే ఎముకలు వచ్చేటప్పటికి మనకి శైశవావస్థలో 270 నుండి 300 ఉంటాయి. baalyavasta వచ్చేటప్పటికి అది 350గా మారుతుంది. మళ్ళీ కిషోరావస్థ వచ్చేటప్పటికి తగ్గుతుంది అనమాట, 206. అట్లాగే ఇక్కడ హడ్డీ లెక్క కూడా చూసుకుంటే ఏ అవస్థలో తక్కువ ఉంటాయంటే 206 కిషోరావస్థ అనమాట. మనం సహజంగా ఏమనుకుంటామంటే చిన్న వయసులో చిన్నపిల్లలు తక్కువ ఉంటుంది శైశవావస్థలో, కిషోరావస్థలో ఎక్కువ ఉంటాయి అనుకుంటాం. కానీ ఇది తప్పు అనమాట. కిషోరావస్థలో 206 అంటే తక్కువ ఉంటాయన్నమాట. అన్ని అవస్థల కంటే కిషోరావస్థలో తక్కువ ఉంటాయి. అలాగే baalyavasta లో ఎక్కువ ఉంటాయి అన్నమాట, 350 వరకు ఉంటుంది. మరి శైశవావస్థ వచ్చేటప్పటికి 270 మిడిల్లో ఉంటుందన్నమాట ఇది. సరే, ఇక మాంసపేశీలు వస్తే క్రమంగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. పిల్లల్లో తక్కువగా ఉంటుందన్నమాట. శైశవావస్థలో మాంసపేశి తక్కువ ఉంటుంది, దానికంటే baalyavasta వచ్చేప్పటికి ఇంకొంచెం వృద్ధి చెందుతుంది, దానికంటే కిషోరావస్థలో బాగా వృద్ధి చెందుతుంది అన్నమాట. ఈ రేషియో ఎలా ఉందంటే 25%, 35%, 65%, 65% కిషోరావస్థ అన్నమాట. మరి ఏ స్టేజీలో మాంసపేశీల యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది ప్రతిశతం అంటే కిషోరావస్థలో. అతి తక్కువగా ఉండేది ఏంటంటే శైశవావస్థ అన్నమాట. శైశవావస్థలో శ్వాస ఎక్కువగా పీల్చుకుంటాము, baalyavasta లో ఎముకలు ఎక్కువగా ఉంటాయి, తర్వాత మాంసపేశి వచ్చేటప్పటికి కిషోరావస్థలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే మూడు స్టేజీల్లో మూడు ఉన్నాయన్నమాట. హృదయం కొట్టుకోవడమేమో శైశవావస్థ అయితే, అలాగే హడ్డీ వచ్చేటప్పటికేమో baalyavasta వస్తుంది, మాంసపేశి వచ్చేటప్పటికేమో కిషోరావస్థ వస్తుంది అన్నమాట.
శైశవావస్థలో వర్తమానం గురించి భయపడితే, baalyavasta లో అసఫలత గురించి భయపడతాడు. కిషోరావస్థ వచ్చేటప్పటికి భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటాడనమాట. ఇక్కడ baalyavasta లో తన యొక్క అభిప్రాయాలని వాటిని షేర్ చేసుకుంటూ ఉంటాడు. దొంగతనము, అబద్ధాలు ఆడటం అనేటటువంటి లక్షణాలు ఉంటాయి. తర్వాత నకారాత్మక భావన కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఈ స్టేజీలో ఫ్రెండ్షిప్ ఎవరు చేస్తారంటే ఎవరితో, అబ్బాయిలు అబ్బాయిలతోటి, అమ్మాయిలు అమ్మాయిలతో చేస్తారు. అదే శైశవావస్థలో అయితే జెండర్ ఆపోజిట్గా ఉంటుందన్నమాట. అబ్బాయిలు అయితే అమ్మాయిలతో చేస్తారు, అమ్మాయిలు అయితే అబ్బాయిలతో చేస్తారనమాట. ఇది మనకి ఈ baalyavasta గురించి పూర్తి వివరణ అనమాట. దీని గురించి కొంచెం ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా చూద్దాము. అన్నీ కూడా బాల్యావస్థకి సంబంధించినయే. చేసే 12 వర్షకి ఆయు కహలాతి హై. 6 నుండి 12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాడిని ఏ అవస్థ అంటామంటే baalyavasta అనమాట. చాటర్ బాక్స్ కౌన్సీ అవస్థ హై అంటే వాగుడుకాయలాగా వాగేటటువంటి అవస్థ ఏది అంటే అది కూడా బాల్యావస్థే. గ్యాంగ్ ఏజ్ దేన్ని అంటారు అంటే బాల్యావస్థనే. బహిర్ముఖి కా ఉద్భవ్ కిస్ అవస్థ మే పాయా జాతా హై. బయటికి తెలియచెప్పేటువంటి స్టేజీ ఏ అవస్థలో స్టార్ట్ అవుతుందంటే baalyavasta. జీవన్ కా అనోఖా కాల్ అంటే baalyavasta. జీవన్ కా అనోఖా కాల్ కాల్ అండ్ బ్రూస్ నే కిసే కహా. బ్రూసు దేనిని జీవన్ కా అనోఖా కాల్ అన్నారంటే బాల్యావస్థని. బ్రూసు బాల్యావస్థని ఏమన్నారు అంటే జీవన్ కా అనోఖా కాల్. ఇలా క్వశ్చన్స్ మనకి తిప్పి తిప్పి ఇచ్చినా కూడా ఆన్సర్ మన మైండ్లో సెట్ అయిపోయి ఉంటే ఆ క్వశ్చన్ని కొంచెం అర్థం చేసుకుంటా ఉంటే మీకు ఆన్సర్ అక్కడ వచ్చేస్తుంది అనమాట. గండి అవస్థ కిసే కహతే हैं అంటే బాల్యావస్థనే. బచ్చే కిస్ అవస్థ మే టోలీ కా నిర్మాణ్ కర్తే హై. ఏ స్టేజీలో గ్రూపుల్ని ఏర్పాటు చేసుకుంటాడంటే baalyavasta. మిథ్యా పరిపక్వత కా కాల్ కిసే కహా జాతా హై అంటే baalyavasta. అట్లాగే తర్క కా ప్రారంభ కిస్ అవస్థ మే షురూ హో జాతా హై అంటే తర్కము అంటే ఎదురు చెప్పడం, దాన్ని చర్చించడము అనేది బాల్యావస్థలోనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దీనివల్ల ఇంకా కొంతమందికి ఇది ఉపయోగపడేటటువంటి అవకాశం ఉందన్నమాట. అట్లాగే ఇవి ఇలా చర్చించుకుంటూ చదివితే కనుక మీకు మైండ్లో గుర్తుండిపోతాయి అన్నమాట.
అలాగే పదే పదే వింటూ ఉన్నా మీకు టైం లేనప్పుడు జర్నీలో కానీ పని చేసుకుంటున్నా కానీ అలా వీడియోని ఒకటికి 2-3 సార్లు వింటే మీకు చదవకుండా చాలా ఈజీగా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలుగులో మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగులో మనం చక్కగా క్లియర్గా చెప్పుకుంటున్నాం కాబట్టి హిందీలో కావాలంటే హిందీలో కూడా చెప్పచ్చు. కాకపోతే తెలుగులో మన మైండ్కి అంటుకున్నట్టుగా హిందీలో చెప్పింది పట్టదనమాట. అందుకని తెలుగులో మాతృభాషలో నేర్చుకుంటే మనం దాన్ని హిందీలో ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు అనమాట. అట్లాగే ఇది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కొంతమందికి హెల్ప్ చేసినట్టు అవుతుందన్నమాట. మీరు ఇంకా మన ఛానల్లో 6th నుండి 10th వరకు కంటెంట్ ఉంది. సాహిత్యం గురించి, సాహిత్యం ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉన్నాయి, సైకాలజీ గురించి ఉన్నాయి. అలాగే వ్యాకరణం చాలా చక్కగా పూర్తిగా డీటెయిల్గా చర్చిస్తూ దాంట్లో కంపారిజన్ చేస్తూ చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మీకు టెట్ డిఎస్సిలో బాగా ఉపయోగపడతాయి అన్నమాట. Thank you all of you, all the best.